రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈ రోజు మన రైతులందరికీ కూడా ఆల్రెడీ తొలకరి వానలు అయితే పడినాయి. ఎక్కువగా రైతులు కొన్ని ఏరియాల్లో ఈ సమయంలో వరి కాకుండా అంటే మెట్ట మీద పత్తి మిరపతో పాటు మినుము కూడా సాగు చేస్తూ ఉంటారు. అలాగే ఈ సమయంలో ఎక్కువ దిగుబడులు సాధించడానికి అంటే ఈ వర్షాకాలం ఎలాంటి మినుము సాగు చేసుకుంటే ఎక్కువ దిగుబడి సాగు చేసుకోవచ్చు అనేది ఈ రోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన ఉన్న గంట మొదలకని ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ వర్షాకాలం ఎక్కువ దిగుబడులు కావాలంటే ఖచ్చితంగా ఈ వర్షాకాలంలో దిగుబడి వచ్చేటటువంటి కొన్ని వెరైటీలను అయితే మాత్రం నేను మీకు చెప్తాను. ఎందుకంటే అన్ని రకాల మినుములు మనం ఈ వర్షాకాలం కానీ సాగు చేసినట్టయితే ఖచ్చితంగా అయితే మాత్రం దిగుబడులు అయితే రావు. మనం ఈ టైంలో గత సంవత్సరం ఎక్కువ దిగుబడులు వచ్చినటువంటి వెరైటీలను మీకు పరిచయం చేస్తున్నాను. ఈ రైతులు వేసినా కానీ వేసినట్టుగానే ఉంటది. ఆ విధంగా అయితే మాత్రం ఖచ్చితంగా దిగుబడి వస్తుంది. నేను ఇప్పుడు ఆ వెరైటీలు ఏంటో మేము చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ pu 5, అలాగే pu 40, vbn 10, అలాగే kota3, ఈ వెరైటీలు కానీ మనం సాగు చేసుకుంటే ఎంతవరకు మనం లాభదాయకంగా ఉండొచ్చు, ఇటు పంటకాలం ఎంత, అలాగే ఇటు దిగుబడులు ఏంటి, అసలు ఇటు ఏ విధంగా ఆ యొక్క పంట ఆ యొక్క చెట్టు స్ట్రక్చర్ ఉంటుంది అన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మన ఛానల్ చూస్తున్నారంటే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తానంటే నా వీడియోలు పెట్టంగానే మీ దగ్గర రావడం అయితే జరుగుతుంది. అలాగే నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే అడుగుతున్నాను. ఇప్పుడు మనం ఫస్ట్ చూద్దాం pu 5. ఈ pu 5 అనేది పంతగాని యూనివర్సిటీ నుంచి అయితే వెలువడినటువంటి రకం అని చెప్పొచ్చు. ఇది అనేది ఈ pu 5 అనేది ప్రధానంగా చూస్తే లేటెస్ట్ అని చెప్పొచ్చు. ఇది వచ్చి చెట్టు అనేది హైట్ మనం చూడొచ్చు, pu31 pole అయితే ఉంటుంది ఇంచుమించు, కానీ pu31 height అయితే రాదు. ఈ pu 5 అనేది చాలా హైట్ రావటం, అలాగే పూత ఎక్కువగా పోయటం, మినిమం 3 సార్లు పూత ఈజీగా అయితే పోస్తుంది. అలాగే సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే గింజ అనేది చాలా లావుగా ఉంటుంది. ఇది సాదా వెరైటీ. ఓకే, మనం నెక్స్ట్ ఇంకో వెరైటీకి వచ్చేసరికి pu 40. ఇది pu 5 pole ఉంటుంది ఇంచుమించుగా. ఈ pu 5 కంటే ముందు ఈ pu 40 తర్వాత రకం ఈ pu 5, ముందు రకం ఈ pu 40. ఈ pu 40 అనేది మెట్ట సాగు చేసే రైతులు ఆల్మోస్ట్ ఈ వీడియో చూసే వాళ్ళకు కూడా చాలా మంది తెలుసు అని చెప్పొచ్చు. ఎందుకంటే pu31 AC రైతులు అయితే మాత్రం చాలా మంది ఏంటంటే హైట్ ఎదక్క దిగుబడులు రాక చాలా మంది ఇబ్బందులు పడ్డారు. ఆ టైంలో వచ్చిన వెరైటీ ఈ pu 40. ఇది వేయటం వల్ల ఏంటంటే చెట్టు అనేది హైట్ ఎదుగుతుంది, ఇది కూడా ఇంచుమించు సైడ్ బ్రాంచెస్ వస్తాయి. ఇంకోటి అంటే గింజలు లావు వస్తుంది, ఇంకోటి ఎక్కువ గింజలు ఉంటాయి. ఈ pu 5 pu 40 రెండు సంపాలు పోస్తే ఇంచుమించు సేమ్ అని చెప్పొచ్చు. కానీ ఈ pu 40 అనేది ఏమో కొంచెం ఓల్డ్, pu 5 అనేది ఏమో లేటెస్ట్. కాబట్టి రెండు కూడా ఒకటే. ఏదైనా సరే ఇంచుమించు కూడా ఒక్కొక్క దాని మొక్కని ఒకటి ఇంచుమించు మనం రెండు మొక్కలు కూడా పక్క పక్కన పెడితే pu 5 అయినా pu 40 అయినా ఈ రెండు కూడా ఒకే విధంగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే నేను గమనించింది ఏంటంటే రైతులు ప్రధానంగా ఈ pu 5 అనేది ఒక గింజల పైన ఉన్నటువంటి ఒక తొక్క అంటే కాయ పైన ఉన్నటువంటి రేకు చాలా మందంగా ఉంటది. ఈ వర్షాకాలం అకాల బయట వర్షాలకు కానీ లేకపోతే ఏదో మనం చూస్తున్నాం, ఇప్పుడు మనం హార్వెస్టింగ్ చేసేటప్పుడు వానలు పడుతున్నాయి, లేకపోతే పంట మీద పడుతున్నాయి, చెట్టు నేల మీద పడిపోయినప్పుడు కానీ ఆ యొక్క పింక్ అనేది ఎంత మందంగా ఉంటే ఆ యొక్క ఆ గింజ లోపల మొలక మొలిపోవటం కానీ అలా జరగకుండా ఉంటుంది. కాబట్టి ఈ రెండు వెరైటీలు అయితే మాత్రం బెస్ట్ అని చెప్పొచ్చు. వెరైటీ వచ్చేతలకి vbn 10 అని చెప్పొచ్చు. ఇది వచ్చేతలకి తమిళనాడు వెరైటీ, ఆల్రెడీ vbn 8 ఇవన్నీ కూడా చాలా మంది రైతులు వేశారు. ఈ 10 వచ్చేతలకి అసలు చెట్టు అనేది చూస్తుంటే మనం వర్షాకాలం ఎక్కువ గ్రోత్ ప్రమోటర్తో పని లేదు ఈ vbn 10 కూడా. ఇది కూడా అన్ని ఏరియాలకైతే అనువు ఉంది. కానీ మినుము పండించాలి అంటే ఖచ్చితంగా సారవంతమైన నేల ఉండాలి. వానలు పడినప్పుడు, వర్షాకాలానికి చెప్తున్నా, వర్షాకాలంలో వానలు పడినప్పుడు ఆ నీళ్ళు అనేది నిలబడకుండా ఉండాలి. ఆ సమయంలో మనం వేసుకుంటే ఖచ్చితంగా లాభం సాటిగా వెళ్ళొచ్చు. ఈ vbn 10 అనేది తమిళనాడులో vbn 8 తర్వాత వచ్చిన వెరైటీ ఇది. ఈ 10 అనేది కూడా మంచి దిగుబడి వస్తుంది, చెట్టు వస్తుంది. దీనికి ఏంటంటే కింద నుంచి కాపు వస్తుంది. ఏది vbn 10కి కింద నుంచి కాపు వస్తుంది, పూత బాగా పడుతుంది. ఈ ఇప్పుడు మనం నేను చెప్పే ఈ రకాలన్నీ కూడా పంటకాలం మీకు డౌట్ రావచ్చు, ఏంటి ఎన్ని చదువుతున్న పంటకాలం అన్ని కూడా 85 రోజుల లోపే, ఆల్మోస్ట్ 80 అంటే మన బలాన్ని బట్టి ఒక 5 రోజులు అటు ఇటుగా ఉంటుంది, చేను బలాన్ని బట్టి ఈ పడే వానలను బట్టి అయితే ఉంటుంది. వర్షాకాలం మినుము వచ్చేదాన్ని పర్టికల్గా 20 రోజులుగా లేకపోతే 60 రోజులుగా 50 రోజులకి అయిపోయింది అంటానికి అయితే ఉండదు. ఏంటంటే నేలలో బలాన్ని బట్టి వాతావరణ పరిస్థితులను బట్టి అయితే మినుము అయితే ఆధారపడి ఉంటుంది దాని యొక్క పంటకాలం. ఈ vbn 10 కూడా మంచి దిగుబడి చేసింది, పూత కూడా మంచిగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే సైడ్ బ్రాంచెస్ వస్తుంది. ఇది కూడా ఒక ఎకరానికి ఈ వర్షాకాలం రైతులు 10 నుంచి 12 కేజీలు అయితే పెట్టుకోవచ్చు. ఇక లాస్ట్ ఫైనల్ kota 3. ఇప్పుడు ఏంటంటే రైతులు అందరూ కూడా ఈ kota 3 అనేది అంటే అది చూడటానికి చిక్కుడు పూతలా పడుతుంది, కింద నుంచి కాయ కాస్తాం అయితే మన రైతులు అందరూ చూడొచ్చు. నేను ఆల్రెడీ గత సంవత్సరం ఆగస్టులో వేసిన వీడియో ఒకటి తీశాను. ఇది ఎక్కువగా ఆగస్టు నెలలో వేస్తే అనువు అని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది ఒక్కసారే పూత పడుతుంది ఫుల్గా. ఆ ఒక్కసారి పూత పడినప్పుడు రైతులకి ఆ టైంలో వానలు కానీ లేకపోతే ఏమన్నా పూతల పురుగులు కానీ ఆపలేకపోతే ఇంకా ఆ పంట అనేది డ్రాప్ అయిపోయే అవకాశం ఉంది. రేపు నేను చెప్పినట్టు ఇందాక చెప్పినట్టు pu 5 కానీ pu40 కానీ అలాగే vbn 10 కానీ అవి ఒకసారి పూత పైన ఒకసారి పూత అన్నా ఉంటుంది, 2 నుంచి 3 పూతలు ఈజీగా పడతాయి. ఇప్పుడు మనం kota 3 ఇంచుమించు ఒకసారి పూత పడుతుంది. దానివల్ల ఏంటంటే ఆ పూతను మనం కాపాడుకోలేనప్పుడు ఖచ్చితంగా నష్టపోవాల్సిన అవసరం ఉంటుంది. kota 3 పండితే ఎక్సలెంట్ పంట అని చెప్పొచ్చు. మన సమ్మర్లో మనం kota 3 వేసినప్పుడు వరి మాగాళ్ళలో ఫెయిల్ అయిపోయింది. మెట్టగా ఆగస్ట్ వేసినప్పుడు మంచి సక్సెస్ వచ్చింది. నేను ఆల్రెడీ వీడియో కూడా మీకు యూట్యూబ్లో స్క్రీన్లో చూసే వీడియో ఆగస్టులో వచ్చిన వీడియో. ప్రధానంగా చూస్తున్న రైతులకి ఈ kota 3 అనేది కొంచెం ఆచి చూసేసుకోవాలి. మన వీడియోలో చెప్పిన విధంగా అయితే కాదు, వస్తే మంచి దిగుబడి వస్తుంది. పోయినా కానీ అలా పోయే ప్రమాదం కూడా ఉంది. ఇంకా ఫైనల్గా ఏం చెప్తారంటే రైతులకి, ఒకవేళ ఇంత చెప్పారు వర్షాలు ఎక్కువ ఉన్నారు ఈ సంవత్సరం, మరి ఏంటి మా పరిస్థితి, ఏదో ఒక రకం ఇంత రేట్లు పెట్టి తీసుకొచ్చి చేస్తాం విత్తనాలు అని మీ డౌట్ ఉండొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఆ పంటలన్నీ కూడా ఒకవేళ వానలు ఎక్కువయ్యో లేకపోతే ఏదో ఒక ఇబ్బందికర పరిస్థితుల్లో మీకు పంట అయితే ఉంటది కదా, దాన్ని పచ్చి రొట్టెగా మార్చుకోవడం వల్ల కూడా మీకు నేల అనేది మంచి ఆరోగ్యంగా మారే అవకాశం కూడా ఉంది. పంట వస్తే పంట తీసుకోండి, లేదంటే పచ్చి రొట్టెగా. ఒక రైతు ఏంటంటే దాని మీద ఈ వర్షాకాలం పంట తీసుకోవాలనే దృఢ సంకల్పంతో అయితే మాత్రం వేయకుండా రెండు విధాల, ఒకటి పంట వస్తే పంట తీసుకుందాం, లేదంటే పచ్చి రొట్టెగా మార్చుకుందాం అనే విధానంతో మీరు కానీ ఈ మినుము సాగుని ఈ వానాకాలంగా చేసినట్టయితే ఖచ్చితంగా లాభదాయకం. మినుము సాగు అయితే మాత్రం పెట్టిన పెట్టుబడి కూడా వచ్చింది అనేది నా నమ్మకం. ఆల్రెడీ చాలా మంది రైతులు చెప్తూ ఉంటారు. అసలు మినుము సాగు కోసమే vyavasayam చేసే రైతులు అయితే చాలా మంది ఉన్నారని కూడా తెలుసు. దీంట్లో మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.